నాయుడు వదిలేస్తారు, నాయుడు మాట్లాడతారంట. ఏదో మాట్లాడతారంట. ఆల్రెడీ చేసి నుంచున్నాడంట బయట.
ఇది ఇది డెవలప్ చేస్తారా?
ఇటు ఇంజిన్ అయిపోయింది.
ఇది ఆఫ్ చేస్తారా? చూస్తారు.
కలెక్టర్ గారు నేను
రాత్రి
మాదే ఇక్కడ నుంచి మనదే ధవళేశ్వరం వరకు.
మునిగే అన్నీ ఇలియే మునిగే అన్నీ ఇదే పండించు.
వీళ్ళు మా డిప్యూటీ మేయర్ గారు
ఇప్పుడు పర్లేదు. ఇప్పుడు ఎన్నింటికి వెళ్తారు హాస్పిటల్కి? సార్ ఇస్కాన్. హలో
ఎదరికంటే వెళ్ళి అలా చెప్పాను కావద్దమ్మా.
హలో,
గట్టు మీద ఉండి వచ్చేస్తున్నారు.
వద్దు, మూడు గోళ్ళు సంజయ్ కార్లు ఇచ్చేస్తాడు.
గోదావరి గోదావరి మధ్యలో ఉన్నాను బోట్లో, గట్టు మీద ఉండు.
నేను అసలు వెళ్ళలేదు, పొద్దున్న వచ్చాను ఇంకా.
విజువల్ చేస్తానండి. ఎదరేసాడా?
హలో, ఏ ఎక్కడరా? ఒకసారి వెనకాల తేజుని ఒకసారి ఆఫీస్ దగ్గర దింపవా? తేజుని ఆఫీస్ దగ్గర దింపవా? నేను గోదావరి మధ్యలో ఉన్నాను, ఆఫీస్ దగ్గర రావాలి. అయిపోయింది. ఫోన్ చేసి అందరూ ఒక సైడ్కి వచ్చేద్దాం.
బాబు కొంచెం దగ్గర కట్టమ్మా.
అన్నా
కొంచెం ఎదరలాగండి, కొంచెం ఎదరలాగండి, సైడ్ అయిపోతుంది ఫ్రేమ్.
సతీష్ అయితే నిజంగా తోస్తాను, బాబీ కాబట్టి సతీష్ అయితే తోస్తాను, బాబీ కాబట్టి దయ్యం.
వెళ్తున్నారు వెళ్తున్నారు.
ఏమో సార్ నాకు వినపడదు.
ఇలాంటి వినపడ సగం వర్షం సగం
పెరిగి పెరిగేది.
పొద్దున వాకింగ్కి వెళ్ళి అలా
పరిమిత వనరుల్లో గోదావరి తీరాన్ని మనం అభివృద్ధి చేసుకోగలిగాం. ఇవాళ టెంపుల్ టూరిజం పెరుగుతూ ఉంది, యాత్రికులు పెరుగుతూ ఉన్నారు. దాని ఆధారంగా రాబోయే పుష్కరాలు ఇరవై ఏడులో వచ్చే పుష్కరాలను ఆధారంగా చేసుకుని నగరాన్ని అభివృద్ధి చేసుకునే కార్యక్రమంలో భాగంగా ఇవాళ టూరిజం చేసాం. గోదావరి అనేది ప్రకృతి ప్రసాదించే వరం. ఆ ప్రాంతాన్ని అంతా చక్కగా తీర్చిదిద్దుకోవడం, కాలుష్య నివారణ లేకుండా చేసుకునే కార్యక్రమం. ఇవాళ రెండు ప్రాజెక్టులు, ఒకటి గోదావరి కాలుష్య నివారణ పథకం కింద డ్రైనేజ్ వ్యవస్థను మెరుగుపరచడం, అలాగే టెంపుల్ టూరిజం గోదావరి ప్రక్షాళన పేరుతోటి గోదావరి తీరం అంతా కూడా కొత్త కొత్త ఘాట్స్ అన్ని నిర్మాణం చేసుకుంటూ అభివృద్ధి చేసుకునే కార్యక్రమం. మనకి పుష్కరాలు అనేది ఒక వేదికగా, ఒక అవకాశంగా మలుచుకొని నగరాన్ని అభివృద్ధి చేసుకోవాలి. నగరం ఇంకా విశాలంగా పెరుగుతూ ఉంది, విశాలమైన రహదారులు రావాలి, ట్రాఫిక్ కంజెషన్ లేకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది. అన్ని రకాలుగా అభివృద్ధి చెందితేనే వ్యాపారాలు పెరుగుతాయి, వ్యాపారాలు పెరిగితేనే ఉపాధి లభిస్తుందనే ఆలోచనలో కార్యాచరణ ముందుకు సాగుతుంది.
point out news మన కోసం, మన ముందు తరాల కోసం.
హలో, అందరికీ నమస్కారం. Please like, subscribe Point Out News. Thank you.
నేను మీ రోహిణి. పాయింట్ అవుట్ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి పాయింట్స్ అన్నీ మీకు ఇందులో దొరుకుతాయి. Thank you.
Point out news ప్రేక్షకులందరికీ నా నమస్కారాలండి. నేను మీ సురేష్ వర్మ. Please like, share and subscribe. Thank you.
Hi అండి, అందరికీ నమస్కారం. నేను సింగర్ సమీరా భరద్వాజ్ని. Subscribe, like and share Point Out News.
Hello, Point Out News viewers. Uh, thank you for watching.
Hi అండి, hi Point Out News, please subscriber.